స్వాగతం. వ్యక్తిగత శాంతి, ప్రపంచ శాంతికి దోహదపడే ఈ ప్రపంచవ్యాప్త ఉపక్రమణలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. heartfulness.org ఈ స్వయం సహాయక విశ్రాంతి మరియు ధ్యానమును సమర్పిస్తోంది. మీరు ఈ మార్గదర్శక సాధనను ఏ రోజైనా లేదా ప్రతిరోజూ చేయవచ్చు. 21/9 తేదీన ఒక ప్రత్యేక విశ్వవ్యాప్త సమావేశం జరగనున్నది. ఊహించండి, విశ్వం అంతటా ప్రతి గంటకు మొత్తం 24 గంటలు ప్రజలందరూ విశ్రాంతత మరియు ధ్యానము చేసుకుంటున్నారు అని భావించండి. మీరు వ్యక్తిగత, సామాజిక, దేశ మరియు ప్రపంచ శాంతికి సానుకూల సహకారం అందిస్తున్నారు. దయచేసి మీరు సౌకర్యవంతంగా భావించే వరకు పూర్తిగా ఒకసారి గాని లేదా వీలైనన్నిసార్లు గాని చదవండి లేదా వినండి. అప్పుడు మీరు దీనిలో పాల్గొనండి. మీరు ఎంత సమయం శాంతియుత స్థితిలో ఉండగలరో అంత సమయం ఉండండి. మీరు పూర్తిగా సంతృప్తి చెందిన తర్వాత మీ కళ్లను తెరిచి ఈ ప్రశాంత స్థితిని మీరు ఎంతసేపు కొనసాగించగలరో అంత సమయమూ కొనసాగించండి. సౌకర్యంగా కూర్చుని నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. మీ శ్వాసను సహజంగా మరియు నిదానంగా తీసుకోండి. ప్రశాంతంగా కూర్చోండి. ముందుగా కాలి బొటనవ్రేళ్లతో మొదలుపెట్టి మీ బొటనవ్రేళ్లు విశ్రాంతి చెందుతున్నట్లుగా భావించండి. ఇప్పుడు మీ పాదాలు బాగా విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా భావించండి. మీ మడమలు విశ్రాంతి చెందుతున్నట్లుగా భావించండి. శ్వాస లోనికి తీసుకుని బయటకు వదలండి. మీ కాలి క్రింది భాగం విశ్రాంతి చెందుతున్నట్లుగా అనుభూతి చెందండి. నెమ్మదిగా శ్వాస లోనికి తీసుకుని బయటకు వదిలి ప్రశాంతంగా ఉండండి. మీ కాలు పైభాగాన దృష్టి సారించి అవి కూడా విశ్రాంతి చెందుతున్నట్లుగా భావించండి. ఇప్పుడు మొత్తం కాలంతా పైనుండి చివరి వరకు విశ్రాంతి పొందినట్లు భావించండి. శ్వాస లోనికి తీసుకుని బయటకు వదలండి.
మీ దృష్టిని మీ ఆసనము పైన మరియు నడుము పైభాగాన పెట్టి ప్రశాంతంగా ఉండండి. శ్వాస లోనికి తీసుకుని బయటకు వదలండి. మీ పొట్టపైన దృష్టి సారించి విశ్రాంతి పొందండి. శ్వాస లోనికి తీసుకుని బయటకు వదలండి. ఇప్పుడు మీ ఛాతీ భాగానికి రండి. మీ ఛాతీ భాగం అంతా ఇప్పుడు విశ్రాంతి చెందుతోంది. నెమ్మదిగా శ్వాసను కొనసాగించండి. మీ చేతివ్రేళ్ల కొనలపై దృష్టి పెట్టండి. మీ చేతివ్రేళ్ల కొనలు మరియు చేతులు విశ్రాంతి చెందుతున్నాయి. మీ చేతి క్రింది భాగం మరియు పైభాగం బాగా విశ్రాంతి చెందుతున్నట్లుగా భావించండి. శ్వాస లోనికి తీసుకుని బయటకు వదలండి. ఇప్పుడు మీ భుజాలు విశ్రాంతిలో లీనమవుతున్నాయి. ఇక మెడ భాగానికి రండి. మెడ కండరాల్లోని ఒత్తిడంతా తగ్గుతున్నట్లుగా భావించండి. ప్రశాంతంగా ఉండి నెమ్మదిగా శ్వాస తీసుకోండి, బయటకు వదలండి. మీ ముఖంపైన దృష్టి పెట్టి ముఖంలోని కండరాలన్నీ విశ్రాంతి చెందుతున్నట్లుగా అనుభూతి చెందండి. మీ దవడలు మరియు పెదవులు విశ్రాంతి చెందుతున్నాయి. తర్వాత నెమ్మదిగా మరియు సున్నితంగా మీ కళ్ళు మూసుకుంటున్నారు. ప్రశాంతంగా ఉండి మీ మనసుపై దృష్టి పెట్టండి. శ్వాస లోనికి తీసుకుని బయటకు వదలండి. మీ మనసు బాగా ప్రశాంతత పొందినట్లు భావించండి. ఇప్పుడు మీ హృదయంపైన దృష్టిని పెట్టి ప్రశాంతంగా ఉండండి. హృదయములోనే దృష్టిని పెట్టి దివ్య జ్యోతి లోపలి నుంచి హృదయాన్నంతటినీ ప్రకాశింపజేస్తున్నది అనే సున్నితమైన ఆలోచనను కలిగి ఉండండి. ఆ ప్రేమలో, హృదయములోని జ్యోతిలో మునిగిపోయినట్లుగా అనుభూతి చెందండి.